ఇప్పుడు ఒక ఓడిపోయే అభ్యర్థి ఉన్నాడనుకోండి.
సార్.
అతనికి మరి అతను కూడా యాక్చువల్ ఫ్యాక్ట్ చెప్పేస్తారండి? మీరు ఓడిపోతున్నారండి ఇలాగని అని చెప్పేస్తారండి?
మనం పనిచేసిన క్లయింట్స్‌కి మనకు వర్క్ ఆర్డర్ ఎవరైతే ఇచ్చారో సార్, అక్కడ ఎంత పర్సెంటేజ్ వచ్చేదానికి అవకాశం ఉంది, ఎంత మెజారిటీ వస్తుంది, ఓడుతారా, గెలుస్తారా అనేది క్లియర్ కట్‌గా మనమైతే చెప్తాం సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తాం.
చెప్పినప్పుడు ఓడిపోయే అభ్యర్థి ఇంక మీకు డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టడానికి అవకాశం ఉందంటారా?
అవకాశం ఉంది సార్.
హ్మ్.
గెలుస్తున్నా గూడా ఒక్కొక్కసారి ఎగ్గొడుతూ ఉంటారు సార్. ఆ అనుభవం గూడా మాకుంది.
హ్మ్. అయితే రాజుగారు కొన్ని సర్వేలు ఉన్నాయండి.
సార్.
మొత్తం అన్ని సర్వేలు కూడా కూటమి అని చెప్తుంటే కొన్ని సర్వేలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తుందని ఇప్పటికే అంటున్నారండి.
అవును సార్.
మరి వాళ్ళకి భవిష్యత్తులో రేపు ఈ అన్ని సర్వేలు చెప్పినట్టు అవే కూటమే వచ్చిందనుకోండి.
హ్మ్. హ్మ్.
మరి అతని బిజినెస్ ఇంక ఉండదు కదా! అతని ఫ్యూచర్‌లో.
అవును సార్. యాక్చువల్‌గా క్రెడిబిలిటీ దెబ్బతింటది సార్.
హ్మ్.
కానీ కొంతమంది ఆలోచన విధానం ప్రకారం అంటే నాకు తెలిసి ఓడిపోతారని తెలిసినా గూడా ఇంకా ఆఫ్టర్ ఎలక్షన్స్ కూడా బలంగా చెప్పడానికి కారణం ఆ క్లయింట్‌నే ప్రధానంగా నాకు ఈ క్లయింట్ ఉంటే చాలు.
హ్మ్.
ఈ క్లయింట్‌కి ఫేవర్‌గా అనుగుణంగా నేను రిపోర్ట్ ఇస్తే రేపు ఫ్యూచర్‌లో ఇదే కెరీర్‌లో వాళ్ళు ఉంటారు. ఎలక్షన్స్‌లో ఆ పార్టీ ఉంటది కాబట్టి ఫ్యూచర్ వర్క్స్ అయితే నా మీద నమ్మకంతో ఇస్తారు కదా!
హ్మ్.
జెన్యూన్‌గా ఇస్తే నాకిప్పుడు ఈ పార్టీ చేజారిపోతది అని ఆ పార్టీకి అనుకూలంగా ఇస్తారని నేను భావిస్తున్నాను సార్.
హ్మ్. హ్మ్. అంటే రాజుగారు వాళ్ళు ఫ్యాక్ట్ అంటే అంటే యాక్చువల్‌గా ఓడిపోతున్నారు అనుకోండి, నిజం చెప్పేస్తారండి?
హ్మ్.
ఏవండీ మీరు ఓడిపోతున్నారు. కానీ నేను ప్రజల గురించి ఇలా చెప్తున్నాను.
హ్మ్.
ప్రజల మైండ్ గురించని.
హ్మ్.
అలా ప్రీ పోల్ సర్వే గాని అన్నీ యాక్చువల్‌గా ఓడిపోతున్నా సరే, యాక్చువల్ ఫ్యాక్ట్స్ చెప్తారా? లేకపోతే దాచిపెడతారా అని?
నేను అనుకోవటం సార్, ఏ సర్వే సంస్థ వాళ్ళైనా తన సొంత క్లయింట్‌కైతే ఫ్యాక్ట్ చెప్తారని అనుకుంటున్నాను సార్.
హ్మ్. ఫ్యాక్ట్ చెప్తారు.
చెప్తారు. ఎందుకు నేను 100కి 200% ఫ్యాక్టే చెప్తాను సార్.
మీరైతే మీరు ఫ్యాక్ట్ చెప్తారు.
ఫ్యాక్ట్ చెప్తాను.
మైండ్ గేమ్ గురించి మళ్ళీ గెలుస్తారని చెప్తే చెప్పొచ్చు బయటోళ్ళకి.
అదొక స్ట్రాటజీ సార్.
హ్మ్.
ఇప్పుడు ఓడిపోతున్నారు. ఒక ఎగ్జాంపుల్ అనుకుందాం సార్. నా క్లయింట్ ఒకతను ఓడిపోతున్నారు.
హ్మ్.
స్వల్ప మెజారిటీ. అదే తక్కువ ఎడ్జ్‌తో ఓడిపోతున్నారు.
హ్మ్.
అక్కడ కొన్ని స్ట్రాటజీస్ అప్లై చేస్తే గెలిచేదానికి అవకాశం ఉంటది సార్.
ఓకే.
అట్లాంటి కొన్ని వ్యూహాలుంటాయి. ఆ క్లయింట్‌కి చెప్పి ఆయన అంగీకరిస్తే అవి మనం అక్కడ అప్లై చేస్తే గెలిచేదానికి అవకాశం ఉంటది.
హ్మ్. ఓకే. అది ఓడిపోతున్నానని తెలిసి కూడా మీరు ఈ ఈ వర్గాన్ని మీరు మీ ఓన్ చేసుకోండి.
హ్మ్.
ఈ వర్గం మీకు వ్యతిరేకంగా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళని మీరు మీ దారిలో తెచ్చుకుంటే మీరే గెలుస్తారని చెప్తారు.
గెలుస్తారని చెప్తాం సార్. ఎక్కడ ముఖ్య నాయకులున్నారు?
అవకాశం ఉందది. హ్మ్.
ఓటర్‌లను ఇన్‌ఫ్లూయెన్స్ చేసే నాయకులు ఎక్కడున్నారు? కుల పెద్దలు ఎవరు ఎక్కువగా ప్రభావం చూపే అవకాశం ఉంది?
హ్మ్.
అట్లాంటి వాళ్ళతో మీరు ఒకసారి మాట్లాడితే మీకు అనుకూలంగా మారుతారు.
హ్మ్.
ఇట్లాంటి సలహాలు కొన్ని ఇస్తాం సార్ మనం.
ఓకే అండి. ఇక మనం అంటే మీ యొక్క పోల్ సర్వే చూద్దాం. అంటే ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి మీ ఉద్దేశ ప్రకారం ఏ కోట ఎవరు రావడానికి అవకాశం ఉందంటారు?
ఇప్పుడు గవర్నమెంట్ ఫార్మ్ చేయడానికా సార్?
ఆ! అవునండి.
100కి 100% కూటమి గవర్నమెంట్ ఫార్మ్ చేయబోతుంది సార్.
హ్మ్. 100కి 100%.
100కి 100% తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుంది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు డిస్ట్రిక్ట్ వైడ్ చూద్దామండి.
Okay sir.
ఇప్పుడు మనం అక్కడ ఫస్ట్ శ్రీకాకుళం తీసుకున్నాం అనుకోండి.
Okay sir.
Srikakulam ఒకసారి చెప్పండి, అసలు ఎన్నున్నాయి?
శ్రీకాకుళంలో మనకు 10 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి సార్.
10.
10 అసెంబ్లీ స్థానాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్‌సీపీ గెలుస్తుంది అని చెప్పే స్థానాలు 2 ఉన్నాయి సార్.
హ్మ్. రెండే.
2.
అంటే 8 ఓడిపోతాయి. హ్మ్.
చెప్తున్నాను సార్.
హ్మ్.
ఖచ్చితంగా గెలిచే స్థానాలు 2.
హ్మ్.
మిగతా 2 స్థానాల్లో టైట్ ఫైట్ ఉంది.
టైట్ ఫైట్ ఉంది.
టైట్ ఫైట్ ఉంది. అక్కడ వైసీపీ గెలవచ్చు, కూటమి గెలవచ్చు. ఆ 2 ఏంటి అంటే మనకు పలాస సార్.
ఓకే.
మన మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు గారు కంటెస్ట్ చేసిన నియోజకవర్గం.
ఓకే.
అది చాలా హోరాహోరీ ఫైట్లో ఉంది. అక్కడ తెలుగుదేశం అభ్యర్థి గెలవచ్చు, లేదా మరలా సీదిరి అప్పలరాజు గారు గెలవచ్చు sir.
Tight fight అన్నమాట.
Tight fight, close contest అది. నెక్స్ట్ మన శ్రీకాకుళం అసెంబ్లీ ధర్మాన ప్రసాదరావు గారు, ఆయన కూడా మంత్రిగా చేశారు. ఈ 2 హోరాహోరీ ఉన్నాయి సార్. ఇక్కడ స్లైట్ ఎడ్జ్ తీసుకుంటే కనుక పలాసలోనూ తెలుగుదేశంకి అవకాశం ఉంది, శ్రీకాకుళం అసెంబ్లీలో కూడా తెలుగుదేశంకి అవకాశం ఉంది. గొండు శంకర్రావు గారు గెలవడానికి ఛాన్స్ ఉంది.
అవకాశం ఛాన్స్ ఉంది.
సో ఫైనల్లీ చూసుకుంటే 2 వైఎస్ఆర్సీపీకి, 8 కూటమికి.
ఆ రెండు ఏంటి సార్? శ్రీకాకుళం రెండు వైసీపీ గెలిచే నియోజకవర్గాలు.
ఎచ్చెర్ల సార్, కూటమిలో భాగంగా బీజేపీకి ఇచ్చారు ఎచ్చెర్ల స్థానాన్ని. అక్కడ అనుకున్నంత స్థాయిలో బీజేపీ అభ్యర్థి ఓటు చేసుకోలేకపోయారు.
ప్రచారం చేయలేకపోయారు.
సోషల్ ఇంజనీరింగ్లో కానీ పోల్ మేనేజ్మెంట్లో వెనకబడి ఉన్నారని మనకు అర్థమైంది. రెండో స్థానం వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలిచే స్థానం పాలకొండ.
ఓకే.
పాలకొండ సార్.
పాలకొండ.
పాలకొండ.
ఇక శ్రీకాకుళంతో విజయనగరం వద్దాం.
అవును సార్.
విజయనగరం డిస్ట్రిక్ట్లో ఎన్ని ఉన్నాయి అసలు, ఎవరెవరికి స్థానాలు రావాలి?
విజయనగరంలో యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ బలంగా ఉంటుంది అని మొదటి నుంచి అనుకుంటున్నాం. అట్లాగే విజయనగరంలో మనకు మొత్తం 9 అసెంబ్లీ స్థానాలు. 9 అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం ఈసారి 3 అసెంబ్లీ స్థానాల్లో ఖచ్చితంగా గెలవబోతుంది.
ఓకే. 3 అసెంబ్లీ స్థానాలు.
9లో 3 గెలవబోతుంది. 6 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. ఒక స్థానంలో టైట్ ఫైట్ ఉంది, అది కురుపాం అసెంబ్లీ.
కురుపాం.
నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం ఎనలిస్టులు కానీ మిగతా సర్వే సంస్థలు కానీ పార్టీ వాళ్ళు కూడా కురుపాంని వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అని అనుకుంటున్నారు. కానీ మన అంచనా కురుపాం ఈసారి తెలుగుదేశం గెలుస్తుంది. కొద్దిగా అవకాశం ఉంది, ఎడ్జ్ ఉంది, సైలెంట్ ఓటింగ్ జరిగింది అక్కడ.
ఓకే అండి.
కురుపాం ఈసారి తెలుగుదేశం గెలిస్తే అది ఒక సెన్సేషన్ అవుతుంది.
అవును.